హాయ్ అండి. తీర్పు విడుదల, సుప్రీంకోర్టు సంచలన తీర్పు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వారు అవుతారు. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళి, కలకత్తా ఆర్జీకార్ మెడికల్ కాలేజీ ఆసుపత్రిలో వైద్యురాలి అత్యాచార ఘటనపై సర్వోన్నత న్యాయస్థానం తీవ్రంగా స్పందించింది. ఈ కేసును సుమోటోగా స్వీకరించిన సుప్రీంకోర్టు మంగళవారం విచారణ జరిపింది. ఈ సందర్భంగా పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం, పోలీసులతో పాటు ఆర్జీకార్ మెడికల్ కాలేజీ మాజీ ప్రిన్సిపాల్ తీరుపై తీవ్రంగా మండిపడింది. అంత ఘోరం జరిగితే ఆమె ఆత్మహత్య చేసుకుందని ఎలా చెప్పారని మాజీ ప్రిన్సిపాల్ను నిలదీసింది. ఆయనకు ఆ కాలేజీ నుండి తొలగించి మరో చోట ప్రిన్సిపాల్గా నియమించడంపై విస్మయం వ్యక్తం చేసింది. కొన్ని మీడియాలో బాధితురాలి ఫోటో, పేరును ప్రస్తావించడంపై ఆగ్రహం వ్యక్తం చేసింది. ఉదయాన్నే నేరాన్ని గుర్తించారు, కానీ ప్రిన్సిపాల్ మాత్రం దీన్ని ఆత్మహత్య కేసుగా సమాచారం అందించే ప్రయత్నం చేశారని వ్యాఖ్యానించింది. అలాగే ఈ కేసు విషయంలో పోలీసులు వ్యవహరించిన తీరుపై సక్రమంగా లేదని, ఎఫ్ఐఆర్ నమోదు కూడా ఆలస్యమైందని తూర్పారబట్టింది. అంత్యక్రియలకు మృతదేహాన్ని రాత్రి 8 గంటలకు అప్పగించిన 3 గంటల తర్వాత ఎఫ్ఐఆర్ ఎందుకు నమోదు చేయాల్సి వచ్చిందని, ఆసుపత్రి అధికారులు, కోల్కతా పోలీసులు అప్పటిదాకా ఏం చేస్తున్నారని సిజేఐ జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలోని త్రిసభ్య ధర్మాసనం ప్రశ్నించింది. వైద్య వృత్తుల్లో ఉండేవారు హింసకు గురవుతున్నారు. సమాజంలో పాతుకుపోయిన పురుషాహంకార పక్షపాతం వల్ల మహిళా డాక్టర్లు ఎక్కువగా టార్గెట్ చేస్తున్నారు. మహిళలు ఉద్యోగాలకు వెళ్లే పరిస్థితి, పని ప్రదేశంలో భద్రత లేకపోతే వారికి మనం సమానత్వాన్ని నిరాకరిస్తున్నట్లే. ఈ రోజుల్లో చాలా మంది యువ డాక్టర్లు 36 గంటలు ఏకధాటిగా పనిచేస్తున్నారు. వారికి పని ప్రదేశంలో భద్రత కల్పించడం కోసం జాతీయ స్థాయి ప్రోటోకాల్ రూపొందించడం అత్యవసరమని ధర్మాసనం వెల్లడించింది. ఇందుకోసం జాతీయ టాస్క్ ఫోర్స్ సుప్రీంకోర్టు ఏర్పాటు చేసింది. టాస్క్ ఫోర్స్లో హైదరాబాద్కు చెందిన Asian Institute of National Gastrology managing director doctor Nageshwar Reddy, surgeon vice admiral RS Sarin తదితరులు సభ్యులుగా ఉంటారని పేర్కొంది. ఈ మార్పుల విషయంలో మరో అత్యాచారం కోసం దేశం ఎదురు చూడబోదని వ్యాఖ్యానించింది.